ప్రజాపాలన, ప్రజాపాలన.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన, ప్రజాపాలన, ప్రజాపాలన. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. జై పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇన్ని రోజుల బట్టి ఏడెనిమిది ఏళ్ళ బట్టి ఇల్లు కూలిపోయి ఇప్పుడు మళ్ళా సా రేవంత్ అన్నే రావాలి. మాకు సంతోషం ఉన్నది.
అయితే ఆల్రెడీ మీరు పేదోళ్ళందరికీ ఇచ్చినట్టే ఈ ఊళ్ళే
ఇచ్చినట్టు సార్, మాకు ఇచ్చినట్టు.
ఎవరికైతే ఇబ్బంది లేదు కదా, మా ఊళ్ళు కానీ అధికారులతో ఎవరికి ఇబ్బంది లేదు కదా.
ఎవరికి ఇబ్బంది లేదు సార్, ఎవరికి ఇబ్బంది లేదు సార్.
మిమ్మల్ని ఎవరు ఇంతకుముందు ప్రభుత్వాలు పైరుదారులు ఉండ్రి, నేరుగా మీ ఇంటికి వచ్చే మిమ్మల్ని గుర్తించి మీకే ఇల్లును ఆల్రెడీ చేస్తున్నారు, అంతేనా కదా?
సార్
మీరు ఏది ఉన్నా సంతోషంగా మీరు ఈ ప్రభుత్వాన్ని దీవించాల్సిన బాధ్యత ఉన్నది.
మాకు సంతోషమే సార్, సంతోషం.
రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ అన్నకు, పొన్నం ప్రభాకర్ అన్న ఎవరినన్నా దీవించి పంపిస్తే మీ దగ్గర దోలితే రేపు రాబోయే రోజులలో వాళ్ళందరిని ఆశీర్వదించండి, వాళ్ళతో మీరు కూడా ఉండాలి, ఉంటారా?
రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు. సరే సరే సరే, ఉంటాం ఉంటాం సార్.
ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ అన్న ఆల్రెడీ ఇక్కడ ఉన్న మా ప్రాంతంలో ఉన్న పేదోళ్ళందరూ ఇల్లు కట్టుకోవాలని అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ మన మండలానికి పేదలను గుర్తించి ఇమ్మని చెప్పి ఆల్రెడీ అది చేసారు. మీకు ఆల్రెడీ ఇల్లు శాంక్షన్ అయింది, బేస్మెంట్ పైసలు పడ్డాయా?
అయింది, పడ్డాయి, ఏం ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది అయితే లేదు కదా? ఇప్పుడు సంతోషం ఉన్నదా?
సంతోషం లేదు కానీ రోడ్ వస్తుందని భయం అవుతుంది.
ఏ రోడ్డు దారు
అన్న దర్వాన మీ దర్వాన ఇల్లు వచ్చింది, నాకు సంతోషం అనిపించింది, నాకు మంచిగా అనిపిస్తుంది. ఇల్లు కట్టుకున్నా మీ దయ వలన. ధన్యవాదం వచ్చింది.
చిగురుమామిడి మండలంలో అభివృద్ధి ఏ విధంగా ఉన్నదని నిన్నటి రోజున నవాబుపేట గ్రామాన్ని, ఈరోజు కొండాపూర్ ఉల్లంపల్లిని మేము పరిశీలించడానికి ముఖ్యులమందరం కలిసి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులమందరం కలిసి మనం పర్యవేక్షించడం వీటికి వచ్చినాం. వీటికి వచ్చుడుతోనే లబ్ధిదారులు ఇక్కడ పదిహేను పదహారు ఇండ్లను ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పదహారు ఇండ్లలో వారందరూ మా ఇంటికి రమ్మంటే మా ఇంటికి రమ్మని వాళ్ళందరూ చాలా ఆహ్వానించడం జరిగింది. వారందరూ కూడా ధన్యవాదాలు. ప్రతి వాళ్ళు కూడా చాలా సంతోషంగా చెప్పారు. ఇక్కడ అమ్మ అక్క కూడా ఉన్నది, ఈమె కూడా చాలా సంతోషంగా మా ఇంటికి రారా అంటే వచ్చినాం, ఇల్లును కూడా చూసినాం. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేము ఇళ్ళలో పోయేటప్పుడు పిలుమని చెప్పినాం. మా ఇళ్ళలో పోయేటప్పుడు మేము కూడా బంధువులుగా మీ ఇంటికి వస్తాం అక్క.
అలాగే ఇక్కడ సీసీ రోడ్లు కూడా ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్లు కూడా పూర్తయిపోయినాయి. ఎస్సీ కాలనీ కానీ బీసీ కాలనీ కానీ అన్ని అన్ని వాడలలో దాదాపుగా ఐదు లక్షలు ఐదు లక్షలుగా పోస్తున్నారు. ఇక్కడ మనకు గంగిరెద్దుల కాలనీ కూడా మేము ఆల్రెడీ సీసీ రోడ్ కూడా పోయడం జరిగింది, అది కూడా చూడడం జరిగింది. అలాగే ఇక్కడ నలభై లక్షలు పెట్టి స్కూల్ కంపౌండ్ వాళ్ళని ఏర్పాటు చేసి అక్కడ కూడా మెయింటెనెన్స్ పనులు కూడా ఈ గ్రామానికి ఏర్పాటు చేయడం. అంటే ఈ మ్యాక్సిమం రెండు సంవత్సరాల్లోనే ఇప్పుడు ఒక పదహారు ఇండ్లు అంటే పదహారు ఇంటూ ఐదు అంటే మ్యాక్సిమం ఒక ఎనిమిది అంటే ఎనభై లక్షల వరకు ఇవే వచ్చినాయి ఇండ్లు. ఇండ్లకు ఆల్రెడీ ఒక ముప్పై నలభై అంటే నలభై రెండు ప్లస్ అంటే ఒక కోటి రూపాయలు అంటే రెండు మూడు కోట్ల రూపాయలు రెండు సంవత్సరాల నుండి ఈ గ్రామ అభివృద్ధిలో ఆల్రెడీ పొన్నం ప్రభాకర్ అన్న గారు నిధులను తీసుకొచ్చి గ్రామ అభివృద్ధికి సహకరిస్తున్నారు, తోడ్పడుతున్నారు. కాబట్టి ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే గ్రామాలన్నీ అభివృద్ధి చెందినప్పుడే, అన్ని రకాలుగా అందరూ బాగున్నప్పుడే మనం అందరం బాగుంటాం, ఈ నియోజకవర్గం బాగుంటుందని నమ్మి మన కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు మన నాయకులు పొన్నం ప్రభాకర్ అన్న గారు. ఆ విధంగా ఆయన ఇంత కష్టపడి ఇన్ని పనులు చేస్తున్నారు కాబట్టి ఆ పనుల పరిస్థితి ఏంటిదని చూడడానికి మండలంలో ఉన్న మేము ఈ పనుల జాతర సందర్భంగా మేము వచ్చి పర్యవేక్షించుకోవడం జరుగు జరుగుతున్నది. దాన్ని కూడా అందరూ చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడికి వచ్చుడుతోనే పనులు కూడా ఇంత వెచ్చించి ఇన్ని రకాల నిధులు తెచ్చినందుకు పనులు కూడా త్వరితగతిన పూర్తి అయిపోతున్నాయి, వారు కూడా సంతోషపడుతున్నారు. ఇంకా వాటికి వచ్చేటుంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల కోసం ఎవరెంతనో వారికంతా అని ఇప్పటి వరకు పొన్నం ప్రభాకర్ అన్న ఏ దీక్ష పూనిండో ఆ దీక్ష పూర్తయ్యేంత వరకు కూడా దాన్ని ఆల్రెడీ అమలు చేయడం కోసం చాలా శాయశక్తులు కృషి చేస్తున్నారు. నేను సబ్ కమిటీతో కూడా మాట్లాడి నలభై రెండు పర్సెంట్ను ఆల్రెడీ బీసీలకు ఇవ్వాల్సిందే, దాని నుండి ఎన్నిక ఎన్నికలకు పోవాల్సిందని వారు కూడా ఎన్నికల కమిషన్ కూడా ఆల్రెడీ చేస్తున్నారు. ఇవాళ వారి కమిటీతో కానీ అసెంబ్లీలో కానీ చర్చించ చేస్తున్నారు. కాబట్టి పొన్నం ప్రభాకర్ అన్నకు మనం అందరం ధన్యవాదాలు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఆయనకు ఒకసారి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు. ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి మీరు, మేము, ప్రజలం అందరం కూడా సహకరించాలి. ఇంకా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా అందరూ దయచేసి మీ గ్రామాలలో అభివృద్ధి కోసం
చేసిన కాంగ్రెస్ మండల నాయకులందరికీ నా యొక్క నమస్కారం. మా కొండాపూర్ గ్రామానికి పదహారు ఇండ్లు మంజూరైనాయి. పదహారు గ్రామ ఇండ్లకు కూడా బేస్మెంట్ బిల్లు పడ్డది. ఒక ఐదారు కూడా వెంట లెవెల్ బిల్లు కూడా పడ్డది. అవి కూడా అన్ని కంప్లీట్ అవుతున్నాయి. తొందర తొందరనే బిల్లులు పడుతున్నాయి. మా ఊరికి ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్లు మంజూరైనాయి. సీసీ రోడ్లు పోసినాం, చేయడం జరిగింది. సీసీ రోడ్లు మంజూరైనాయి, పోయడం కూడా జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం వల్ల కొండాపూర్ గ్రామానికి ఎంతో అభివృద్ధి జరిగింది. ఇంకా కూడా జ పొన్నం ప్రభాకర్ ద్వారా ఇంకా అభివృద్ధి కావాలని చూస్తున్నాం.
కొండాపూర్ గ్రామానికి వచ్చిన చిగురుమామిడి మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి గారికి, ఉపాధ్యక్షులు, వివిధ సంఘాల నాయకులు, అనుబంధ సంఘాల నాయకులందరికీ ధన్యవాదాలు. కొండాపూర్లో జరుగుతున్న అభివృద్ధి పనులకు పర్యవేక్షించడానికి వచ్చిన నా మండల నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇక్కడ జరుగుతున్న ఇందిరమ్మ ఇండ్లను పర్యవేక్షిస్తూ వాళ్ళకు పడ్డ బిల్లులను వెంటనే పడ్డ బిల్లులకు గురించి తెలుసుకొని సీసీ రోడ్ల నిర్మాణం ఎలా జరిగిందో దాన్ని పర్యవేక్షించి స్కూల్ నిర్మాణానికి నలభై లక్షల రూపాయలు కొండాపూర్కు పొన్నం ప్రభాకర్ గారు మంజూరు చేయడం జరిగింది. గత ప్రభుత్వం స్కూళ్ళను పట్టించుకోకుండా ఇందిరమ్మ ఇండ్లు కొండాపూర్కు అప్పుడు డబుల్ బెడ్రూమ్లు కూడా ఒక్కటి కూడా ఇవ్వకుండా అప్పుడు కొండాపూర్ నిర్లక్ష్యానికి గురైంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకొని పొన్నం ప్రభాకర్ గారి కృషి వల్ల కొండాపూర్కి పదహారు ఇండ్లు మంజూరు రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకొక పది ఇండ్లను సెలెక్ట్ చేయడం జరిగింది. అవి కూడా ఇంకా ప్రొసీడింగ్ దశలో ఉన్నాయి. కొండాపూర్లో అభివృద్ధి పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. దానికి కృషి చేస్తున్న మండల అధ్యక్షులు గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, నిధులు మంజూరు చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి, ప్రజాప్రభుత్వం వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడున్న స్థానిక నాయకులందరూ కృషి వల్ల కొండాపూర్ అభివృద్ధి దశలో ముందుకు వెళ్తుంది. దీనికి అందరూ సహకరించి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మార్క రాజ్ కుమార్.
నెలలు గడుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అందరి ప్రభుత్వము. ఈరోజు కొండాపూర్ గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి పేదలకు గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక పదేళ్ళ నుంచి ఒక్క ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో కొండాపూర్ గ్రామంలో ఇండ్లు మంజూరై పేద ప్రజలకు గతంలో ఇందిరమ్మ ఇండ్లు చూసినాము, ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు చూసినాము. ప్రతి గడప గడపకు ఇల్లు లేని వాళ్ళందరికీ, రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ, అలాగే మహిళలు ఉచిత భయా బస్సు ప్రయాణమే కానీ, కరెంటు రెండు వందల యూనిట్ మాఫే కానీ, వివిధ పథకాల ద్వారా పేద ప్రజల ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వము. ఈ యొక్క ప్రభుత్వానికి పేద ప్రజల నుంచి అనూహ్యమైన సపోర్ట్ దొరుకుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని స్థానిక సంస్థలలో ఫార్టీ టూ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వము రిజర్వేషన్ శాంక్షన్ చేస్తామంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అడ్డు తలిగి దానికి ముందుకు సాగకుండా వాళ్ళ కుటిలత్వాన్ని ప్రదర్శిస్తూ బీసీ సంఘాలతోని వాళ్ళు గోక్కుంటుండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వాన్ని కాంగ్రెస్ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లలో ప్రజలు పెద్ద ఎత్తున బలపరచాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నుదండగా పేద ప్రజలు అన్ని సబ్బండ వర్గాలు అండగా నిలవాలని ఈ కొండాపూర్ నుంచి నా యొక్క పేరు వంగర మల్లేశం, నేను మాజీ సర్పంచ్. ఈ అవకాశం ఇచ్చిన మండల కాంగ్రెస్ అధ్యక్షునికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.